Hi guys, నేను వంటికి బలాన్ని ఇచ్చే బాదం పాలు ఎలా తయారు చేయాలో మీకు ఇప్పుడు చూపిస్తాను. మనం బాదం గింజలు తీసుకొని ఏ ఏతో ఉంటాయో ఆ బాదంని నైట్ నానబెట్టుకొని పట్టు తీసేసి మొత్తం మిక్సీలో వేసుకొని ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. మొత్తం పేస్ట్ అంటే పాల్లాగా మొత్తం లైట్గా బరకలాగా ఉంచుకున్నా పర్లేదు, లేదు మొత్తం పేస్ట్ లాగా చేసుకున్నా కానీ పర్లేదు. నేనైతే మరీ పేస్ట్ లాగా కాకుండా కొంచెం లైట్గా బరకగా ఉంచాను అనమాట. ఇప్పుడు ఆ పాలు తీసుకొని మనం ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకొని పాలు కొంచెం వేడి చేసుకొని మరగబెట్టాలి. కొంచెం మరిగిన తర్వాత మనం ఏదైతే తయారు చేసుకున్నామో ఆ పేస్ట్ తీసుకొని పాలల్లో వేసి కలిపేసుకోవాలి. ఇది కస్టర్డ్ పౌడర్ అనమాట. నేను కస్టర్డ్ పౌడర్ తీసుకొని జస్ట్ ఒక వన్ స్పూన్ మన కలరు అండ్ మంచి స్మెల్ అండ్ టేస్ట్ కోసం, మరీ పల్చగా లేకుండా కొంచెం థిక్గా, లైట్ థిక్గా అయితే కలర్ కూడా బాగుంటుంది. మనం షుగర్ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా మరిగించాలి. మరిగించి చిక్కగా అయిపోతుంది. ఇది కలరు అండ్ స్మెల్ ఎంత హెల్త్కి చాలా బాగుంటుంది అన్నమాట. బాదం పాలు రోజు మీ పిల్లలకి ఒక హాఫ్ గ్లాస్ ఇచ్చినా కానీ మీరు ఒక వన్ మంత్ ఇచ్చి చూడండి, ఎలా హెల్త్లో ఎలాంటి చేంజెస్ వస్తాయో చూడొచ్చు అనమాట. ఇవి బాగా యాలక్కాయలు యాలక్కాయ తీసుకొని పొడి చేసుకొని కలుపుకోవాలి మంచి స్మెల్ కోసం అని చెప్పేసి. బాగా కలియబెట్టేసి థిక్గా ఏదైతే ఉంటుందో లైట్గా అదంతా చక్కెర అంతా కరిగిందాక మంచి కలర్ఫుల్గా అవుతాయి. మనం లైట్ ఎల్లో షేడ్లో, ఎందుకంటే మనం కస్టర్డ్ పౌడర్ వాడాం కాబట్టి దానికి మనకి థిక్కి షేడ్ వస్తుంది. మంచి ఇలాగా థిక్గా అయ్యేదాకా చూసుకొని తీసుకొని మనం ఫ్రిడ్జ్లో దాదాపు ఒక కూల్ అవ్వాలి. ఒక ఫోర్ అవర్స్ అలాగా ఫ్రిడ్జ్లో చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ అయిన తర్వాత దాన్ని తీసుకొని మళ్ళీ మనం గ్లాస్లో సర్వ్ చేసుకొని నైట్ నానబెట్టిన బాదం జీడిపప్పు ఏదైతే ఉన్నాయో దాన్ని తీసుకొని మనం డెకరేట్ చేసుకోవచ్చు. ఇది ఎంతో హెల్తీగా బాదం పాలు అన్నమాట. మనం బయట ఎక్కడ తెచ్చుకోకుండా ఇంట్లో నుంచి తయారు చేసుకునే బాదం పాలు. Thank you friends, subscribe my channel. Please like and share, subscribe my channel. ఎలా ఉందో మీరు చేసి చూడండి ఒకసారి. ఇది home made badam milk. మనం డెకరేట్ చేసుకొని ఒక నాలుగు రోజులు కూడా మనం ఫ్రిడ్జ్లో ఉంచుకోవచ్చు అనమాట. ఏం ఖరాబ్ అవడం అలాంటివి ఏమి ఉండవు. మంచి కూలింగ్లో ఉంచుకుంటే సరిపోతుంది. వేడి చల్లారిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. ఎలా ఉంది ఫ్రెండ్స్? Thank you.